హాయ్ హాయ్ అందరికీ నమస్తే, good morning. Hello hello hi hi. Hello hi hi అండి. எல்லாருக்கும் வணக்கம். அப்படின்னா சால் தமிழ்ல பா. హలో హాయ్ హాయ్ అండి. సో లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకూడదు, స్క్రీన్ పైకి వచ్చేసేయండి ఒక్కసారి. హలో హాయ్ హాయ్ అండి.
హలో హలో ఈశ్వర్ గారు హాయ్ హాయ్ అండి. ఈశ్వర్ గారు లైక్ చేయండి. ఎలా ఉన్నారు? తిన్నారా? ఈశ్వర్ గారు ఎక్కడి నుంచి చాటింగ్ చేస్తున్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఇంకా ఎవరైనా ఉన్నారా లైవ్లో? ఇంకా నోటిఫికేషన్ వెళ్ళనట్లుంది చాలా మందికి, ఎవరు రాలేదు లైవ్లోకి. హాయ్ హాయ్ అందరికీ. నేను ఇవాళ షార్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేస్తున్నాను ఈవినింగ్లో. మీకు టెన్త్ క్లాస్ అలాగే ఇంటర్కి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడం ఎలా అని చెప్పేసి మీరు ఒకసారి ఛానల్లో వీడియో ఉంటుంది. సో వీడియోను కంప్లీట్గా చూడండి, ఎందుకంటే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. నేను లోకలే కాదు, అఫీషియల్ వెబ్సైట్ నుంచే వాళ్ళ నుంచే నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు వీడియో అయితే షేర్ చేయడం జరిగింది. ఎందుకంటే మీరు డైరెక్ట్గా ఇంత ముందుకు కాలేజ్కి వెళ్తే, నేను రియల్గా చెప్తున్నాను, నేనైతే ఇష్యూ అయితే ఫేస్ చేశాను. ఏదైతే కాలేజ్లో అలాగే ఫీజు కట్టలేదని చెప్పేసి హాల్ టికెట్ ఇవ్వకుండా, తర్వాత ప్రాక్టికల్స్ ఫీజు కట్టలేదని చెప్పేసి ఒక వన్ వీక్ వరకు అయితే ఇబ్బంది పెట్టడం జరిగింది.
సో దానికోసం అని చెప్పేసి మీరు మిగతా వాళ్ళు కూడా ఎలా ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి గవర్నమెంట్ ఈ రూల్ అయితే తీసుకురావడం జరిగింది. ఫస్ట్ ఎందుకంటే మీరు డైరెక్ట్గా మీ సేవ నుంచి అయితే మీ హాల్ టికెట్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, సరేనా? ఇంతకుముందు బోర్డు నుంచి వచ్చేవి హాల్ టికెట్స్, ఇప్పుడు అది లేకుండానే మీకు ఆ మీ సేవ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఓకేనా? హాయ్ హాయ్ అండి. ఇంకా ఎవరైనా హైడ్లో ఉన్నారా? సో హైడ్లో ఉంటే నాకు ఎలా తెలుస్తుంది? హైడ్లో ఎవరైనా ఉంటే నాకు తెలియదు కదా, అందుకని. సో ఆ విషయంలో మీరు కూడా మీరు కూడా ఎలాంటి ఇబ్బంది ఏమైనా ఫేస్ చేస్తే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, సరేనా? ఓకే, ఇంకా ఎవరైనా హాయ్ హాయ్ అండి. లైన్లో వెయిట్ చేయండి కొద్దిగా. లైవ్లో ఉన్నప్పుడు అట్లీస్ట్ ఒక త్రీ మినిట్స్ టూ మినిట్స్ అయితే మా కోసం కేటాయించండి. Hi hi. ఇంకా మెసేజ్ వెళ్ళనట్టుంది చాలా మందికి లైవ్లోకి. ఇంకా ఎయిట్ మినిట్స్ అవుతుంది.
అసలు వంద రూపాయలు కాదు అసలు, ఆ, అసలు వంద రూపాయలు వదలడు. ఆమె గురించి నాకు తెలుసు కదా. కొడుకుని నేను ఊరికే నా మాట వినకపోతే సాయంకాలం పూట కరెంట్ షాట్ పెట్టేది, రూమ్లో దింగేది, గడ వేసేది, లోపల తాళం దింగేది.
హలో హాయ్ హాయ్ అండి.
ఇంకా కరెంట్ షాట్ వైరుకు వైరు చేతిలో పట్టుకునేది. అప్పుడు ఇంకా వాళ్ళు ఫ్యామిలీ ఉండేది, ఫ్యామిలీ ఉంటుంది ఇక. ఇంకా బిడ్డలు ఎవరు మాట వినకపోతే వాళ్ళకి కరెంట్ షాట్ వాయబోతే కారణం ఏమవుతుందో అని కూడా తెలియదు. అప్పటి నుంచి ఇంకా ఆ మధ్యలో ఇంకా పిల్లలు ఏమంటే గెలిచిండో ఇంకా నాకు నచ్చలేదు. ఇంకా నేను కోరికి గెలిచినాడు. వాళ్ళు ఓనర్ వాళ్ళు అయితే వాడిని పట్టుకునే వాడిని రాలేదు. మా బొచ్చుల పైసలు పోతాయి కొన్ని. మళ్ళీ ఈ చేతులతో నాకే కదా నాయన అని వదిలేసినామని. ఏడనో ఉండడు వాడు, మా ఊర్లో గిట్ల లేడని చెప్పిన.
హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, హైడ్లో ఎవరైనా ఉంటే లైవ్లోకి వచ్చేసేయండి.
ఏం చేస్తాం?
హాయ్ హాయ్ అందరికీ.
రేపు నాడు ఏముంది, చెడ్డ పేరు వస్తుంది.
ఇప్పటి వరకు అయితే ఒక్క సబ్స్క్రైబర్స్ ఒక్కరు కూడా లైవ్లోకి అయితే రాలేదు.
పెట్టకపోయినా నేను కూడా అడగలే అడగలే. నువ్వు వాడిని పట్టుకుంటా పైసలు ఇస్తామంటారు అంతే, ఏం ఏమనంటే నీకు అంత అంతగా నీకు నీకు అంతకంత ఇస్తా పో.
సో నోటిఫికేషన్ రీచ్ రీచ్ అయిందా మీకు?
నీకు ఎనభై వేలు అంటున్నావు కదా, అంతకంత ఇస్తా పోవాలి. లేడన్నా పోయింది అన్న, వాడు ఎక్కడ పోయింది అసలు అడ్రస్ లేదు. వాని ఫోన్ పోయిందంటే వాని ఫోన్లో సిమ్ గిమ్ అన్ని మార్కెట్ గుంజుకొని సిమ్ గిమ్ అన్ని ఇరగేసుకుంటారు.
హలో హాయ్ హాయ్ అండి.
అనిపిస్తుంది. చూడు మరి ఇక ఎట్లయితే మాట్లాడాలి ఖాళీగా ఉంటే. వాళ్ళ నెంబర్కి ఉంటే ఇప్పించుకొని మాట్లాడాలి.
Only chance.
ఏదో ఉంటారు కనుక్కొని చూడు, ఒకరే అని ఏం కాదు, ఎవరు మరి వాళ్ళ ఒకరే అంటే ఒకరు ఇచ్చేటోళ్ళు ఉంటారు, ఒకరు ఇవ్వని వాళ్ళు ఉంటారు. ఎవరైనా ఇచ్చేటోళ్ళు ఉంటేనేమో మాట్లాడాలి. నువ్వు ఇట్లా పోతే మేము ఇంకా ఈ రేపు పదకొండో తారీఖు ఏమో ఇక్కడ ఓట్లు ఉన్నాయి. పదిహేనో తారీఖు మళ్ళీ శివరాత్రి పోయేది. శివరాత్రికి శ్రీశైలం పోయేది. శ్రీశైలం పోయి వచ్చినాం అనుకో, మళ్ళీ ఊరికాడ ఇట్లా పోతాం. వస్తా అంటే చెప్పు. హైదరాబాద్ కాదు, ఇట్లా మన దేవరకొండ, లుంగి, మన అచ్చంపేట దాటినాక ఇట్లా పోతాం.
హలో హాయ్ ఫ్రెండ్స్, దయచేసి హైడ్లో ఎవరు ఉండకూడదు. లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉన్నవారు లైవ్కి వచ్చేసేయండి.
అచ్చంపేట యువతలు పోతాం. లుంగి దాటినాక అచ్చంపేటకు వచ్చే రోడ్డు.
సో మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు చెప్పేస్తే నేను తెలుసుకుంటాను.
మనమేమో అట్లా పోతాం కదా, నాగర్కర్నూలు నుంచి స్ట్రైట్ పోతాం కదా శ్రీశైలం. ఇదేమో కొంచెం ఇతరంగా వచ్చి క్రాస్ అయ్యి మళ్ళీ అదే రోడ్డు కలుస్తుంది పైన గుట్ట పైన. ఫస్ట్ స్టార్టింగ్లో కలుస్తుంది గుట్ట. ఆ గుట్ట మూడు రోడ్లు కలుస్తుంది పైన, ఆడ కలుస్తుంది.
లైవ్లో ఉన్నవారు లైక్ చేయాలండి.
హైదరాబాద్ నుంచి వస్తుంది ఇట్లా దేవరకొండ, ఇట్లా మేము ఇట్లా వస్తాం కదా. మేము మిర్యాలగూడ అంటే ఇక్కడ వస్తుంది మళ్ళీ మన మోటార్ వస్తుంది. ఇట్లా పదిహేను తారీఖు శివరాత్రి. ఇక పదకొండో తారీఖు ఓట్లు అయిపోయిందంటే ఓ పద్నాలుగు తారీఖు, పదిహేను తారీఖే పొద్దున్న వస్తాం. పదిహేను కాదు, పద్నాలుగు తారీఖు నైట్ వస్తాం. నైట్ వస్తుందంటే పదిహేను తారీఖు దర్శనం అవుతుంది. దర్శనం చేసుకొని ఎమ్మటే రిటర్న్ అవుతుంది. చూడు వస్తుంటే రా.
వస్తా వస్తాగా నువ్వు రా, నువ్వు నువ్వు లైవ్ రా ఫస్ట్ రా.
నీకు ఫోన్ చేస్తా ఈ రోజు. రేపు పోతా ఉండగా నీకు ఇవాళ ఇస్తా రెడీగా. దర్శనం వస్తుంది, దర్శనం చేస్తా.
Hello hello hi friends,
ఇంకా మేము నీకంటే ఇంకా నీకే నేను మాకు ఎంజైనా అమ్ముతున్నాం.
ఈరోజు నిల్లు
ఇంకా ఎవరు ఎవరన్నా చూడు, ఆ ఊర్లో ఆడైనా రోడ్ల పక్కన ఎవరైనా సరే ఎండాకాలం వరకు జరుగుతారంటే సీజన్ స్టార్ట్ అయిందంటే ఒకవేళ నువ్వు ఇక్కడ బండి తీసుకున్నా నీకు ఏదో ఒకటి చేస్తూనే ఉంటే అప్పటి వరకు నీకు బండి కావాలంటే నువ్వు మాట్లాడుకో, పది రోజులు నీకు నాకు ఊళ్ళో మాట్లాడు. బండి అయితే ఉంది కానీ మాట్లాడి.
<laughs>
మొన్న ఒక మొన్న ఏమైంది, ఒక పోరగాడు పేరు తెచ్చుకున్నాడు ఇక్కడ. ఎవ్వడు నలభై ఒకటి వెంకటేశ్వర వెంకటేశ్వర చెప్పినట్టు ఎవరా నేను చెప్పినట్టు ఎవరా అంటున్నాడు. తోలుకున్నట్టు చేస్తున్నాడు. తోలుకున్నా అప్పుడు ఎంత నా పొలం అరవై వేలు ఉన్నది బంగారం ఆ మధ్యలో ఎనిమిది పొలం మామూలుగా ఉంది. ఇప్పుడు కూడా ఎంత ఉంది రేటు? పొలం వాడు ఎదుర్కొంటుండే అన్న మంచిగా జరుగుతుంది బాగాలేదు మిలిచి అని అంటాడు ఇప్పుడు. ఇప్పుడు మళ్ళా వాడు ఇంకా మధ్యలో రేటు ఎక్కువ ఉన్నది. ఇప్పుడు ఆయన ఏమంటారు, గట్టిగా అంటే నాలుగు నెలలు ఐదు నెలలు. ఆరు ఆరు ఒక నెల ఆరు నెలలు మళ్ళా ఒక నలభై నెలలు కంపెనీలు అంటే పదిహేను ఇరవై వేలు.
అంటే చూద్దాం వరకు మనం ఎలా తెచ్చే వరకు ఏదో ప్లాన్ వేసి ఏమో ఒకరు పోతుంటారు. తెచ్చుకునే వరకు రేపు వరకు ఏదో బండి అయితే మాకు చూడు, నువ్వు చూసి మాట్లాడు, ఇలా మాట్లాడు చూడు, ఫోన్ నెంబర్ తీసుకో వాళ్ళ దగ్గర మాట్లాడు. సరే. ఆ, ఆ, సరే. రామ చిలకమ్మ ప్రేమ మలకమ్మ రామమ్మ ముక్కు మీన కోపాల గంగోలి కంగులో ఒక చిలకోల. ఇరవై ఎనిమిది మంది.
హలో, హాయ్ అండి.
మొత్తం నిన్న ఇవాళ ఇరవై ఎనిమిది మంది వచ్చారు.
హాయ్ హాయ్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. హాయ్ హాయ్ అండి. మీ పేరు, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఒకసారి కామెంట్ సెక్షన్లో హాయ్ చెప్పండి. హాయ్ హలో, లైవ్ చూస్తున్న వాళ్ళకి అందరికీ పెద్ద హాయ్. ఇంకా ఇంకా ఎవరికి రీచ్ కానట్లుంది నోటిఫికేషన్, ఇంకా చాలామంది రాలేదు లైవ్కి వచ్చేసి. Hello hi hi, at least ఒక టూ మినిట్స్ అన్నా లైవ్ చూడడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా ఎమర్జెన్సీ పని ఉంటేనే వెళ్ళండి, లేకపోతే లైవ్లో ఉండండి. సో ఎవరైనా ఇంకా కొత్త యూట్యూబర్స్, కొత్త ఛానల్ పెట్టిన వాళ్ళు ఏమైనా ఉంటే లైవ్కి వచ్చేసేయండి. వాళ్ళకు కూడా మన ఛానల్ గురించి అయితే చెప్పండి. వాళ్ళు మన ఛానల్లో లైవ్లో జాయిన్ అయితే మన ఛానల్ నుంచి కూడా వాళ్ళకి సబ్స్క్రైబర్స్ను గెయిన్ చేపిద్దాము. సో జాయిన్ అయితే వాళ్ళకు కూడా సపోర్ట్ అవుతుంది కదా, సో అందుకోసమని.
మీకు దగ్గరలో ఎవరన్నా ఇంకా సబ్స్క్రైబర్స్ ఉంటే కొత్త ఛానల్ పెట్టిన వాళ్ళు సపోర్ట్ చేయండి. మీరు మీరు సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుంది. వాళ్ళ గ్రోత్కు మీరు హెల్ప్ చేసినట్లు ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి. సో లైక్స్ అయితే రాలేదండి. ఇప్పుడు త్రీ మెంబర్స్ అయితే హైడ్లో ఉన్నారు, లైవ్ లైవ్లో ఉన్నారు వాళ్ళు. ఒకసారి లైక్ చేయండి. అరే ఫోన్ అయ్యి ఫోన్ అయ్యి. హాయ్ హాయ్ అండి. హాయ్ హాయ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్లో ఉన్న వాళ్ళు హాయ్ హలో హాయ్ అండి ధ్రువ కుమార్ గారు. హాయ్ హలో, ఇద్దరు ఉన్నారు లైవ్లో. లైక్ చేయాలి ఫ్రెండ్స్. ముగ్గురు వచ్చారు.
లైవ్లో చేయండి ప్లీజ్.
మూడు లైక్స్ రావాలి, ఇప్పుడు ఒకటే వచ్చింది. సో దయచేసి లైవ్లో అయితే వెయిట్ చేయండి కొంచెం. సో ఏదైనా ఎమర్జెన్సీ పని ఉంటే మాత్రమే లైవ్ నుంచి అయితే స్కిప్ చేయండి, ఎగ్జిట్ అయిపోవచ్చు. వర్క్ ఏం లేదనుకుంటే మా కోసం మీ సపోర్ట్ అయితే, మీ టైం అయితే మా కోసం కేటాయించండి. లైక్ చేయాలి ఫ్రెండ్స్. హై హైడ్లో అయితే ఎవరు ఉండకూడదు. హాయ్ హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. హాయ్, మీరు సెకండ్ పర్సన్ ధ్రువ కుమార్ గారు ఒకరు ఉన్నారు. సెకండ్ పర్సన్ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో చెప్పండి. హలో హాయ్ హాయ్, లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి, వీడియోస్కి సపోర్ట్ చేయండి. సో ధ్రువ కుమార్ గారు వస్తున్నారు. ధ్రువ కుమార్ గారు బయట ఉన్నారు. సో బాగా పరిశాన్లో ఉన్నాడు ధ్రువ కుమార్, ఎందుకంటే మొన్న ఛానల్ పోయింది కదా, సో డెలీట్ అయిపోయింది.
ఎందుకు అలా అయ్యింది అంటున్నా. ఓకే. ఆ లేదు, ఇంట్లో కిడ్స్ ఉన్నారు కదా, వాళ్ళ అన్న పిల్లలు ఉన్నారు. సో సంథింగ్ ఏదో దాన్ని అయితే చేసేసారు, అందుకోసం అని చెప్పేసి అది వెళ్ళిపోయింది. ఛార్జింగ్ కూడా లేదు ఫోన్లో. ధ్రువ కుమార్ హాయ్ హాయ్ అండి అందరికీ. నేనైతే లైవ్ నుంచి అయితే వెళ్ళిపోతున్నాను. అందరికీ బాయ్. వెళ్ళిపోవద్దు, వెళ్ళిపోవద్దు, మీరు వెళ్ళిపోవద్దు. ఇప్పుడు ముగ్గురు వచ్చారు కదా, ముగ్గురు ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు.
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయాలి, కామెంట్ చేయాలి.